Hello అండి అందరికీ and welcome to my channel. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే general reading and timeless reading and love reading. Third party me person లైఫ్లో నుంచి రిమూవ్ అవుతుందా లేదా, మీ లైఫ్ ఎప్పటికీ బాగుంటుంది, ఈ థర్డ్ పార్టీ వల్ల మీకు విముక్తి అనేది ఎప్పుడు వస్తుంది. ఓకే, సో ఈ రీడింగ్ అయితే ఈరోజు చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ లైఫ్లో నుంచి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎప్పుడు రిమూవ్ అవుతారు? సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. ఓకే, అలాగే థర్డ్ పార్టీ నేమ్ని కూడా ఒకసారి తలుచుకోండి. ఓకే, అండ్ మీరు ఫేస్ చేసినటువంటి పరిస్థితులు అన్నీ థర్డ్ పార్టీ వల్ల ఎలా ఉన్నాయి అనేసి ఒకసారి అంతా విజువలైజ్ చేసుకున్నారంటే మీకు కార్డ్స్ కరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది. సరేనా? సో మీ పర్సన్ లైఫ్లో నుంచి, మీ లైఫ్లో నుంచి ఈ థర్డ్ పార్టీ కంప్లీట్గా ఎప్పుడు రిమూవ్ అవుతుంది చూద్దాం. Okay, so 2 of pentacles. ఓకేనా, 2 ఆఫ్ పెంటికల్స్. సో ఇంకా మీ పర్సన్ నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తున్నారు. Queen of swords. Okay, so ఇక్కడ మీకు మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీకి మధ్యలో ఒక ఇష్యూస్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, సో మీకు ఈ థర్డ్ పార్టీ గురించి కొంచెం తెలుసుకున్నారు మీరు కూడా, వాళ్ళు ఎలాంటి వారు ఏంటి అనేది. సో ఆ పర్సన్ వల్ల మీ లైఫ్ అనేది బాగా స్పాయిల్ అవుతుంది అండ్ మీ పర్సన్లో చాలా వరకు మార్పులు అయితే చూస్తున్నారు. ముందులాగా మీ పర్సన్ కంప్లీట్గా మీతో లేరు. ఓకే, సో చాలా సైలెన్స్ పాటిస్తూ ఉంటారు, కోపం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ బాగా మారిపోయారు థర్డ్ పార్టీ వల్ల. అండ్ మీకు కూడా తెలిసిపోయింది థర్డ్ పార్టీ వాళ్ళే మీ పర్సన్ ఈ విధంగా చేస్తున్నారు అన్న సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. Okay, so tower card. So చాలా సీక్రెట్స్, రహస్యాలు అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ వెరీ సూన్ మీరు జరగరాని సంఘటన ఏదో జరగబోయే అవకాశం అయితే ఉంది. ఓకే, సో అది మంచిదైనా కావచ్చు, చెడ్డదైనా కావచ్చు, ఏదో మీ లైఫ్లో ఒక సంఘటన అయితే జరగబోతుందండి. ఓకే, సంఘటన వల్ల మీ లైఫ్ మారొచ్చు అండ్ ఎలా అయినా టర్న్ అవ్వచ్చు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో టవర్ కార్డ్ అంటే అదే.
అండ్ జస్టిస్, డివోర్స్ సిచ్యువేషన్ని కూడా తీసుకొని వస్తున్నారు మీ దగ్గరికి. అది కూడా కేవలం ఈ థర్డ్ పార్టీ క్రియేట్ చేసినటువంటి సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ డివోర్స్ విషయాలు కూడా డిస్కస్ చేయడము, అండ్ కొంతమందికి డివోర్స్ కూడా ఇక్కడ రన్నింగ్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి డివోర్స్కి అప్లై చేయడము ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ సపరేట్గా ఉండిపోవడం, ఓకే, సో ఒకరికొకరు దూరంగా ఉండిపోవడం, అక్కడ నుంచి రాకపోవడము, ఎక్కువ ఫోన్లు చేసినా మెసేజెస్ చేసినా ఎవరి ద్వారా చెప్పి పంపించినా కూడా మీ పర్సన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే ఉండదు. Okay, so page of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ వైపుకి రావాలి అన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అదే చెప్తుంది, ఏదో ఒక ఆఫర్ అయితే చేస్తారండి మీకు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీని నేను వదిలేస్తాను, రిమూవ్ చేసుకుంటాను నా లైఫ్లో నుంచి అన్న ఆఫర్ అయితే మీకు చేస్తారు మీ person. Okay, nine of wands, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ వల్ల బాగా లాసే తప్ప వీళ్ళకి ఎలాంటి ప్రాఫిట్ లేదు ఈ థర్డ్ పార్టీ వల్ల. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా వరకు లాస్ అయితే ఫేస్ చేస్తున్నారు. తెలుసుకుంటున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళ గురించి, వాళ్ళ వల్ల ఎంత లాస్ అవుతున్నారు, అసలు ఏం చేస్తున్నారు, నేను వెళ్ళే రూట్ కరెక్టా కాదా అని ఆలోచనలో అయితే పడ్డారు మీ person. Okay, so very soon ఈ థర్డ్ పార్టీకి సంబంధించి డిసిజన్స్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ డిసిజన్ తీసుకోవాలి అన్న ఆలోచన లేవు మీ పర్సన్కి. బట్ ఎప్పుడైతే ఫినాన్షియల్గా మెంటలీ స్ట్రెస్ అవుతూ ఫినాన్షియలీ లాస్ అవుతూ ఉన్నారో మీ పర్సన్కి అప్పుడు ఒక ఆలోచన అయితే వచ్చింది, థర్డ్ పార్టీ గురించి ఒక ఆలోచన అయితే పడింది మీ మైండ్లో. బట్ అది డిసిజన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో ఇక్కడ మీరా థర్డ్ పార్టీనా అన్న ఆలోచనలు పడిపోయారు కాబట్టి ఇంకా డిసిజన్ తీసుకోవట్లేదు. ఆలోచన అయితే ఉంది, లాస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అది థర్డ్ పార్టీ వల్ల లాస్ అవుతున్నారా, మీ వల్ల లాస్ అవుతున్నారా అనేది వాళ్ళు ఇంకా మైండ్లో ఆలోచనలు చేసుకుంటూనే ఉన్నారు. ఓకేనా? ఓకే, సో ఇంకా చూద్దాం. సో ఇవి మనకు ఆటోమేటిక్గా వచ్చాయి. Okay, so four of wands, me person వెనకల ఏవో కుట్రలు అయితే జరుగుతున్నాయండి. ఓకే, బాగా నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ చుట్టూ. ఓకే, సో వెనకాల నుంచి మీ పర్సన్ని మాత్రమే ముందుకు నెడుతున్నారు, వెనకలు చేసే వాళ్ళు ఎవరు, చేయించే వాళ్ళు ఎవరు. ఓకే, ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్, లేకపోతే బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మైండ్ సెట్ అనేది బాగా చేంజ్ చేసేకి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ ఎక్కువ గ్రిప్లో పెట్టుకోవడానికి, కంట్రోల్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు మనం మీ పర్సన్ది, మీది, థర్డ్ పార్టీది సిచ్యువేషన్ గురించి ఎనర్జీస్ అయితే చూస్తున్నాము. ఓకే, తర్వాత ఈ థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అనేది చూద్దాం. Confirmation, clarity. So 10 of wands చెప్పాను కదా, ఇక్కడ మీ పర్సన్కి day by day, day by day బాధ్యతలు ఎక్కువ పెట్టేస్తున్నారు, ప్రెజర్ ఎక్కువైపోతుంది మీ పర్సన్కి. సో ఇక్కడ వీడియో ఎవరైతే చూస్తున్నారో చాలామంది సపరేషన్లో ఉన్నారు, బ్రేకప్లో ఉన్నారు, అండ్ అలాగే డిస్టెన్స్లో ఉన్నారు. మీ పర్సన్తో మీరు కలిసి లేరు, దూరం ఉన్నారు. ఇప్పుడు 1 year, 2 years, 5 years divorce running, and married couples అయితే వాళ్ళు కలిసి లేరు, వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరికి వెళ్ళిపోవడము అండ్ మీరు ప్రయత్నం చేయకపోవడము. సో ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే సో వాళ్ళకి కూడా ఈ థర్డ్ పార్టీ వల్ల బ్రేకప్ అయితే జరిగి ఉన్నట్లుంది. ఇంకే లేకపోతే ఇక్కడ డామినేషన్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. అంటే మీ పర్సన్కి నచ్చని పని మీరు, మీకు నచ్చని పని మీ పర్సన్ చేసినా కూడా సో అది కేవలం థర్డ్ పార్టీ వల్ల క్రియేట్ అయినటువంటి ప్రాబ్లమ్సే మీకు బ్రేకప్ వరకు దారితీసాయి. సరేనా? So 9 of swords. Okay, so ఇక్కడ మీ పర్సన్కి నైట్ టైం నిద్ర కూడా రావట్లేదు. ఓకే, నైట్ పీడకలలు రావడము, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడము, ఉలిక్కిపడి లేవడము. సో మీ పర్సన్కి మైండ్ మొత్తం గందరగోళం అయిపోయింది అండ్ ఏం జరుగుతుందో చుట్టూ పరిస్థితులు ఏవి అర్థం కావడం లేదు. సో ఇక్కడ మీరు చెప్పేది కరెక్టా లేకపోతే ఈ థర్డ్ పార్టీ చెప్పేది కరెక్టా అనేది అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ పర్సన్ లైఫ్కి ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. ఓకే, సో మీ పర్సన్కి మీరు కావాలి అంటారు అండ్ అలాగే థర్డ్ పార్టీ వద్దు అని చెప్తూ ఉంటారు, థర్డ్ పార్టీనే తిడుతూ ఉంటారు, కానీ మళ్ళీ వాళ్ళ దగ్గరికే వెళ్తూ ఉంటారు వీళ్ళు. ఓకే, సో మళ్ళీ వాళ్ళ మాటల్లోనే ఉంటారు. కొన్నాళ్ళు మీ దగ్గర బాగానే ఉంటారు, మళ్ళీ సడన్గా వాళ్ళలో చేంజ్ అయితే వస్తూ ఉంటుంది. ఏ విషయాలు చెప్పరు, ఏది చెయ్యరు, బయట విషయాలు కూడా మీతో ఏమి షేర్ చెయ్యరు, ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీరు ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ వల్ల. ఓకే, సో లాస్ట్ కార్డ్ చూద్దాం. So 3 of swords. Okay, so ఈ థర్డ్ పార్టీ వల్ల బాగా ఎమోషనల్ హార్ట్ బ్రేక్ అయితే అయ్యి ఉన్నారండి మీరు. ఓకే, సో మీ పర్సన్ కానీ మీరు కానీ ఈ థర్డ్ పార్టీ వల్ల బాగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఎదురైపోయింది మీకు. రిలేషన్షిప్లో ఒక హ్యాపీ లేదు, ఒక ఎమోషనల్, చాలా ఎమోషన్ అవుతున్నారు ఈ థర్డ్ పార్టీ వల్ల. గొడవలు, ఫుల్ గొడవలు, ముందు ముందుకి హోప్స్ లేకుండా అయిపోయింది మీకు రిలేషన్షిప్ మీద. అండ్ అసలు ఇంకా ఎందుకు ఈ పర్సన్ మా లైఫ్లో అన్న సిచ్యువేషన్కి అయితే వచ్చేసారు. ఈ థర్డ్ పార్టీ చేసినటువంటి ఈ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఎంత సఫర్ అవుతున్నారు అంటే బయట ఎవరికి చెప్పుకోలేరు ఈ పరిస్థితుల గురించి. అండ్ అలాగే మీరు కూడా బాధపడలేక ఎవరికి చెప్పుకోలేక చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. Okay, so in case married couples వాళ్ళకైతే ఇంకా ఘోరమైనటువంటి సిచ్యువేషన్స్, ఎందుకంటే వాళ్ళకి day by day, day by day బాధ్యతలు అయితే పెరుగుతూ ఉంటాయి. కానీ ఆ బాధ్యతల్ని కూడా పట్టించుకోకుండా మీ పర్సన్ ఇష్టానుసారం ఉంటున్నారు మీతో.
ఓకే, సో ఇష్టానుసారం ఉండటము, బాధ్యత లేకుండా ఉండడము, మీ మాటకి ఫుల్లీ ఆపోజిట్, ఒక్క మాట కూడా వినరు. ఇలాంటి పరిస్థితికి అయితే తెచ్చేశారు థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ని. ఓకే, సో ఇక్కడ చాలా వరకు మీ పర్సన్కి మీకు మధ్య ఎవరో తెలిసిన వాళ్ళే ఉంటారండి. థర్డ్ పార్టీకి సంబంధించి తెలిసిన వాళ్ళే ఉన్నారు. Okay, so bottom card 4 of swords. Okay, చెప్పాను కదా. సో ఇప్పుడు మీ పర్సను ఏమి చెయ్యలేని పరిస్థితి, సైలెంట్ సిచ్యువేషన్, ప్రశాంతంగా ఉండడానికైతే ఇష్టపడుతున్నారు మీ పర్సన్. ఓకే, ఈ గొడవలొద్దు, ఈ గోల వద్దు, నా పాటికి నన్ను వదిలేయండి అన్నట్టుగా మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు, ఈ థర్డ్ పార్టీని కూడా పట్టించుకోవడం మానేస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఒక పీస్ అయితే కోరుకుంటున్నారు, సరేనా? సో ఇది థర్డ్ పార్టీకి సంబంధించి, మీకు సంబంధించి, మీ పర్సన్కి సంబంధించి. ఓకే, సో ఇక్కడ టవర్ కార్డు ఏదో ఒక సంఘటన అయితే జరగబోతుంది మీ లైఫ్లో. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో ఒక సంఘటన అయితే జరగబోతుంది. సో ఆ సంఘటన వల్ల మీ లైఫ్ చెడుకైనా టర్న్ అవ్వచ్చు, మంచికైనా టర్న్ అవ్వచ్చు. సో ఎందుకంటే ఈ టవర్ కార్డ్ ఏంటి అంటే సడన్ చేంజ్. సో ఏది ఎలా జరుగుతుందో చెప్పలేము, అది మంచో చెడో అది ఎవరి లైఫ్ సిచ్యువేషన్ని బట్టి జరుగుతుంది. ఇదే జరుగుతుంది అని మనం చెప్పలేము. ఒక సంఘటన అయితే మీ లైఫ్ని చేంజ్ చేయబోతుంది. ఓకే, సో అది మంచిగా అయినా తీసుకోవచ్చు, మీరు చెడుగా అయినా తీసుకోవచ్చు. ఓకేనా? సో ఏది ఎలా జరిగినా కూడా మీరు పాజిటివ్ మైండ్ సెట్తో కనుక యాక్సెప్ట్ చేసినట్లయితే చెడు కూడా మంచికి టర్న్ అవుతుంది. ఓకే, సో ఇలా అయితే ఉన్నాయి మీ person and third party and me situation. And ఇప్పుడు మీ లైఫ్లో నుంచి, మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? ఓకే, సో దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే చూద్దాం, సరేనా? సో మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతారా లేదో చూద్దాం. Okay, so 3 of wands, 10 of wands, 7 of swords. Okay, so bottom card Queen of Swords and 4 of Swords and 3 of Cups. Okay, చెప్పించే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు ఇక్కడ. మీకన్నా మీ పర్సన్ చుట్టూనే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొంచెము ఈ గ్రూప్ మెంబర్స్ కొంచెం ఒక్కరొక్కరుగా మీ పర్సన్ వైపు నుంచి వెళ్ళిపోవాలి ఫస్ట్. ఓకే, ఒక్కరు కాకపోతే ఒక్కరు అన్నట్టుగా ఉంటున్నారు ఇక్కడ. ఇన్ కేస్ ఒక్కరు సైలెంట్ అయితే, ఇన్ కేస్ ఫ్యామిలీ మెంబర్స్లో కనుక మీకు ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు ఉంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళ మైండ్ సెట్ని ఒక ఫ్రీగా వదిలేయరు. ఒకరు తగ్గితే ఇంకొకరు పెరుగుతూ ఉంటారు.
ఒక్కరు తగ్గిన తర్వాత ఇంకొకరు క్రియేట్ అవుతూ ఉంటారు మీ పర్సన్ మైండ్ని చెడగొట్టడానికి. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించి ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏం చెప్తుందంటే, ఇక్కడ మీ పర్సన్కి అయితే ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు వెనకాల నుంచి ఏదో ఒక చీటింగ్ అయితే చేస్తున్నారండి. అది మీ పర్సన్ తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్, సో ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించి కొన్ని మోసాలు అయితే జరిగే అవకాశం ఉంది. ఫినాన్షియల్గానో లేకపోతే వేరే రకంగానో మీ పర్సన్కి ఒక చీటింగ్ అయితే జరగబోతుంది. పర్సన్ని ఎమోషనల్గా, మెంటల్గా అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా పెట్టేసి ప్రెజర్ పెడుతున్నారు మీ పర్సన్ని. ఓకే, మీ పర్సన్ని ఒక కంట్రోల్డ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ బాగా కంట్రోల్ చేస్తున్నారు. ఓకే, సో బాగా కంట్రోల్ చేస్తున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ నుంచి వెళ్ళాలా వద్దా అనే ఆలోచనలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ చాలా స్ట్రాంగ్. ఓకే, అంటే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు. ఓకే, సో వీళ్ళు చేసేది మూడో కంటికి కూడా తెలియదు, అంత జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు. కాబట్టి ఒక ఆలోచన అయితే మొదలయ్యింది, మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళడం కరెక్టా కాదా అన్న ఆలోచనలో అయితే పడ్డారు మీ పర్సన్. ఇక్కడ మీ పర్సన్ని థర్డ్ పార్టీ వాళ్ళైతే ఒక చీటింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అండ్ చేస్తున్నారు ఆల్రెడీ. ఓకే, అది మీ పర్సన్కి అర్థం కావడం లేదు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అబద్ధాలతోనూ ఎమోషనల్ డ్రామా ఆడి మీ పర్సన్ని ఒక ట్రాప్ అయితే చేస్తున్నారు. కాబట్టి మీ పర్సన్ వాళ్ళని ఎక్కువగా నమ్ముతున్నారు. ఎందుకు మీ పర్సన్ చుట్టూ తిరుగుతున్నారు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళకున్న బాధ్యతల్ని మీ పర్సన్ మీద రుద్దడం. ఓకే, వాళ్ళకున్న బాధ్యతల్ని మీ పర్సన్ మీద రుద్దడం, మీ పర్సన్ ద్వారా అన్నీ పొందాలి అనుకుంటున్నారు. సరేనా? అండ్ త్రీ ఆఫ్ కప్స్ ఏంటి అంటే ఇక్కడ గ్రూప్ వైజ్ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మైండ్ సెట్ని వాష్ చేయడానికి గ్రూప్స్ మెయింటైన్ చేయడం అంటే సో మల్టీ పీపుల్, ఇక్కడ వేరే కనెక్షన్ వస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్షిప్ చెడిపోవాలి అంటే కారణము మెయిన్ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బంధువులు ఉన్నారు, వేరే అదర్ కనెక్షన్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా అంటే ఇప్పట్లో రిమూవ్ అయ్యే అవకాశం లేదండి. ఓకే, సో రిమూవ్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్ అవుతున్నారు డే బై డే మీ పర్సన్ విషయంలో. ఎందుకంటే అన్నీ పొందుతున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి, ఎలా వదులుకుంటారు? కాబట్టి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళిపోవడానికి టైం పడుతుంది, వెళ్ళిపోతారు, కంపల్సరీ వెళ్ళిపోతారు. ఓకే, సో దీని క్లారిఫికేషన్ ద్వారా కన్ఫర్మ్ చేసుకుందాం. ఓకే, సో చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా? Give me clarification universe. So final one card ద్వారా వెళ్ళిపోతుందా లేదా ఈ థర్డ్ పార్టీ, లేట్గా అయినా సరే వెళ్ళిపోతుందా లేదా చూద్దాం.
సో ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చింది. సో 8 of Cups, yes అండి, మూవ్ ఆన్ అయిపోతారు. ఓకే, మీ పర్సన్ లైఫ్లో నుంచి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు మూవ్ ఆన్ అవుతారు, తప్పకుండా అవుతారు. ఓకే, కంపల్సరీ ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎక్కువ నాళ్ళు ఉండరు. టెంపరరీ రిలేషన్షిప్ అంతే మీ పర్సన్తో, ఎప్పటికైనా వీళ్ళు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నేను చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో వెంటనే మీరు వీడియోస్ అనేది చూడవచ్చు. ఓకేనా? So thank you so much and bye all, take care.